అర్రే, నీ పేరు రమ్య, నీ పేరు శైలు. శైలు నువ్వు?
ఖజానా జౌలు.
సారీ మ్యాగీ, సారీ మ్యాగీ, నిజంగా చాలా బిగ్ సారీ మ్యాగీ. ఏమండి, ఇప్పుడే న్యాయ నిర్ణేతలు ఎవరు ముగ్గు విన్ అవుతారని చెప్పడానికి వెళ్తున్నారు. కాబట్టి న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించింది ఎవరంటే కాకులూరి రాజామామ, లక్కిరెడ్డి లక్ష్మీకర్ రెడ్డి డాక్టర్. కాబట్టి నిశ్చితంగా గమనిస్తున్నారు ఏ ముగ్గు విన్ అవుతుంది. సాయి ఇట్రా, ఫోన్ ఏదా? ఆ లింకు పెట్టు, గ్రూప్లో పెట్టు. మీరు ఉండకూడదు, మీ ముద్దులు కాలం మీరు ఉండకూడదు.
ఏందినా
మీ ముద్దులు కానీ మీరు ఉండకూడదు అంటే యాళ్ళకి వస్తున్నావా పో.
ఉండాలి కదా.
అది కాదు, ఇప్పుడు వచ్చింది, మళ్ళీ వచ్చింది. ఇదండి, పెద్దలు కూడా న్యాయ నిర్ణేతల్లో భాగస్వాములు అయ్యారు.
ఎవరు చూడాలన్నా, ఎవరు చూడాలన్నా?
ఎందుకు కూడా మామా చూసి దానికి ఓవా
వచ్చారులేరా? అయ్యే అది తగ్గించుకోవాలా.
లైవ్లో ఉన్నారన్నా, సారీనా అన్నా.
అదే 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 శివుడిది, అదే అదే.
అన్నా అన్నా వీలైతే మందించు, లేని శిక్షించిన
కుమ్ముతా నిన్ను.
శిక్షించిన లేదురా, వాళ్ళు ఒప్పుకోలే.
రే గ్రూప్లో పెట్టరా సాయి.
తెలియదు మామ, చూడలేదు నేను, రాలేదు ఇడికి.
అడిగి పెట్టరా, అడిగి పెట్టరా.
ఎవరు యాడి పోతాన్నా?
యాడికి పోయారంటున్నారు నేను ఏ.
రాలేదు మామ అంటేనే తప్పదే.
పెట్టినాలేనా, పెట్టినాలే.
ఓకే,
కాంతారా కానా
కాంతావు కాదు, కాంతారు కానీ
ఫస్ట్ ప్రైజ్ గోస్.
చూడు, నీ నచ్చింది అబ్బాయి చూడు.
నేను ఇస్తాం.
నువ్వు చూడు, నరలు కూడా వేసుకోవచ్చు.
కాపీ కొట్టకూడదు ఇందులో జడ్జి గారు, కాపీలు కాపీలు కొట్టకూడదు.
చూస్తున్నా ఫస్ట్ అది వేయలే ఇంకా.
చూడు, డిస్కస్ చేసిన తర్వాత నీ ఒపీనియన్ నీది.
అది నీ ఇష్టం.
మా అమ్మ పోయినసారి అట్టేసినావా, నీ మార్క్స్ నువ్వు your marks ఇచ్చే అట్లా ఫైనల్ ఎవరైతే పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది వాళ్ళకి.
ఇది అసలు సంక్రాంతి అంటే రెండు
ఇది శాంపిల్ శాంపిల్ టెస్ట్, ఇది ఫెయిల్ అయింది, ఇది ప్రయోగంలో ఫెయిల్ అయిపోయింది. ఇది చూడండి, ఇలాంటి సాగ చూపించే ముగ్గులు వేద్దాం.
పిల్లలు.
ఏంటి కిరణ్ ఒకసారి చెప్పండి. యూనిక్ స్టైలా? ఓకే. ఆ పక్క హనీ రోజు హనీ రోజునే ఆ పక్క హనీ రోజునే కొంచెం మీరు అదేమంటారు టెంప్ట్గా వద్దా జడ్జిలో? ఏమంటే చూడండి, హనీ హనీ రోజు వేశారు. మా ఊరు పిల్లగాలంతా హనీ రోజు వేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా న్యాయ న్యాయ నిర్ణేతలు మీరు గుర్తించాలి. Honey Rose back side Honey Rose అండి, చూడండి.
కాళ్ళు నరికేసా.
లాలా లోపల లోపల ఏమంటే చలి కదా, ఏమంటే చలి కదండి, దాచిపెట్టుకునింది.
డ్రెస్ పెద్దది,
అమ్మా చూడండి,
చేతులు అట్ట ఇదే ఇట్ట పెట్టుకోవడానికి కొడుకు.
ఎవరామె?
ఎవరు? గంగమ్మ,
కాంగమ్మా.
శ్యామలకి డ్రెస్
గౌరమ్మ. గౌరమ్మ అంటే నువ్వు అనుకునేవు.
అదే
అవును, పిల్లలు చేతులు రాకూడదు.
అజయ్ చూడండి,
చూసాం.
ఎవరు చేసి
మో అమ్మా ముగ్గేసాడు, జాగ్రత్త పడు ఇప్పటి నుంచి. అజిత్ గానే అది ముగ్గుగానే కొత్త బంగారు లోకల మార్గం నా హృదయం ఎక్కడో పడిపోయింది అంటాడు మళ్ళీ ఇంట్లోకి వచ్చి.
నంబర్ ఉండలాగా నంబర్ ఆడా ఇది మొత్తం పదిహేడు. ఏంటి ఇక్కడ నంబర్లు ఇచ్చేయండి.
దీనికి నెంబర్ ఎత్తరా? పద్దెనిమిది
అజయ్ పద్దెనిమిదిగా ఉన్నది.
పద్దెనిమిది కన్నా
ఇది ఎవరు వేసింది?
ఏ ఒక్కొక్కరు ఒక్క నెంబర్ ఉన్నదా?
ఏమని వేసిన ఇది?
ఇది పదిహేడు ఉండాలి, అది పదిహేడు.
ఇది ఊరికే వేసినాడేమండి, ఖాళీగా ఉంటాయి కదా,
అబ్బా ఏంటి కిరణ్, ఏంటి ఏంటి చెప్పండి, ఈ హార్ట్ ఎందుకు వేశారు ఒకసారి చెప్పండి.
ఖాళీగా ఉందని తెచ్చేసి.
ఆ అమ్మాయిని చూసి మనసు పడేసుకున్నట్టుగా.
నీ పిలిపిద్దామా? పడేసావా? చూడు మీ అమ్మ కూడా గుర్తించింది.
అజయ్ గాడు అమ్మి ఆట పడేసాడండి.
ఆ అమ్మాయి హార్ట్ పడిపోయింది.
అమ్మాయి ఆట పడాలా, అజయ్ పడేసాడంట.
ఏడు పడిపోయింది. ఎత్తుకో గంగతాత, ఎత్తుకో గంగతాత, ఎత్తుకో ఆటో.
పేరు ఎత్తుకోదు.
ఇది పద్నాలుగు, ఇది పదహైదు, పదహారు, అది పదహారు పదహైదు.
ఆహా, నువ్వు పదహారు గంట బాబాయ్, అది బాబాయ్ నెక్స్ట్ టైం లే పదహారు గంటది.
ఈ జడ్జిమెంట్ అయిపోతే ఎంతో సార్ నిలబడి ఫోటో తీసుకుందాం.
ఇది పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు.
ఓకే, డన్ డన్.
మీ నిన్నంతా ఎందో వరుసగా నిలబడినారు.
ఈ రోజు బాగా నిలబడతానులే.
ఆహా, జనాభా ఎక్కువ అయిపోయారు నిన్నాడ.
ఏ పక్క నుంచి ఏ పక్కకు?
ఇది ఇది ఈ పక్క అండి, ఇది ఈ పక్క కట్లు పెట్టారండి.
ఈ పక్క నుంచి ఈ హంసలు, ఈ హంసలు ఆడకుండా పొంగలి. ఓహో,
ఇంకా ఇంకా మార్కులు వేయలేదు ఇలా. చూస్తాం, ఓకే చూడండి చూడండి మీ ఓపిక.
లక్ష్మీ
లేదులే.
ఇది లేదులే.
లే వాళ్ళు అనుకుంటూ రాలేదు, నేను చెరిపేశాను. రే తమ్ముడు ఇటు పట్టుకురా, రే ఊరికట పట్టుకో, లుంగి కట్టు.
గొబ్బెమ్మ తట్టుకున్నా.
అట్ట కట్టుకోరారు ఎంతమా.
లుంగి కట్టుకు లుంగి కట్టుకుంటున్నాడు.
నీకు నచ్చింది ఆ నుంచి వద్దాం రా చెప్తారా.
మొన్న రాన్న గొబ్బెమ్మ తట్టుకున్నా, టైం వేస్ట్.
మన వాళ్ళు తట్టుకుంటారులే, మనకేమి
ఇంకేంది అనౌన్స్ చేచ్చా కదా వాళ్ళు తట్టుకునేది, లేదంటే పోతారు వాళ్ళు ఆతృత.
వేసేసినారు మీరెంత
పంతొమ్మిదో నెంబర్ లైవ్లో ఉండారి, వినిపించాలి అందరికి. నీ దగ్గరకు వస్తున్నాడు నువ్వు. ఇంకా చెప్పలా అఫీషియల్. వెళ్ళిపోతున్నాడా మామ? రాజేష్ అన్న నేనే యూట్యూబర్, నీకు తెలియకుండా గుండె అయినా.
దిగు మళ్ళీ ఆ పక్క నీకు ఉన్నాయి కదా బేద్య ఎత్తనే ఏ నా బిడ్డే కదా సరేట.
ఏయ్ మీరు ఉండకూడదా?
నువ్వెందుకు ఉండేది ఇంకా వాళ్ళని పంపి.
పోండి, ముద్దు ముద్దుగా ఉండకూడదా? ఎవరు ముద్దుగా
మళ్ళా జడ్జి వచ్చినాడు అది ఇది అంటున్నావు నువ్వు. ఏంది మా స్వామి, నువ్వే మా నాశనం చేసిందన్న.
ఎవరు నేనా? నేను ఎప్పుడు వచ్చా, నువ్వు ఎప్పుడు వచ్చావు వీడికి? అదేమంటే జడ్జి గారు ఇప్పుడే స్కోర్ వేయడం జరుగుతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో న్యాయ నిర్ణేత సరే గెలిపి తెలిసిపోతుంది. అమ్మా మీ నాన్నకి హాయ్ చెప్పు, మీ నాన్నకి చెప్పు. ఫోన్ కాదు, ముద్దు కాదు, ఫోన్ కాదు, ముద్దు పెట్టు. రాముడు
ఏంది భయ్ చూసేది? పోయ్
కాలే కానీ.
ఏయ్
ఒరేయ్ ఓయ్ ఒరే నందు, నీకు చెప్పిన డిసిప్లిన్ నేర్చుకోరా, నువ్వు ఎంత చదివినా వేస్ట్ అని చెప్పినానా?
మామ ఆర్గనైజింగ్ బాగాలేదు మామ నీది.
నువ్వు కాదు కాశీలో చదివిన డిసిప్లిన్ లేకుంటే వేస్ట్ అని చెప్పాను నీకు, స్కూల్లోనే చెప్పిన. పెద్దవా చూస్తాను
ఈడే మామ చెప్పేది
ఐదు ఐదు ఐదు
ఇవి వీడియో కానీ లైవ్ కాదు ఇది.
ఆరు ఆరు
మా ఇది ఏంది ఇది వీళ్ళు చూడు అప్పుడే వీళ్ళే
ఎవరు ఎవరు? ఓయ్ నువ్వు ఎందుకు నెంబర్ చెప్తావు బాయ్?
దెంగు అవ్వకండి మాట్లాడు.
వా నన్ను జడ్జిగానైనా. అబ్బా
నీకు చెప్పేది అర్థం కాదా తెలుగా?
పక్క పోరా ముందు పోరా,
దాని చల్లి దాంచుకోపు.
ఓ పా పా
కొంచెం పక్క పోండి. ఏంది అంత నాశనం చేశారు.
దో మెయిన్ జడ్జి అండి, నెంబర్ వన్ జడ్జి ఆయన, number three, number two, number two ఏడా?
number two ఇక్కడ, ఇదే ఇక్కడ లాయర్ లాయర్
అదే ఇదేడా? ఏమండి లక్కీ గారు ఒకసారి ఒక్కసారి చూడండి. అది
అదే అందుకే లాయర్.
దో వీడు బాగా చదువుతాడు, నేను ఫీలింగ్ కానీ చదువుతాడు. ఆర్దే ఇదో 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 రుచా వదిలిపో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ముగ్గుల పోటీ కంప్లీట్ అయిపోయింది. జడ్జిమెంట్ ఇస్తున్నారు, జడ్జిలు అక్కడ ఉన్నారు చూడండి.
ఇదే ఫస్ట్, సెకండ్, థర్డ్.
సుబ్బయ్య తాత, సుబ్బరాయుడు తాత, గంగ తాత, లక్ష్మీకరు, చందు, రాజా అన్న, కాంధ్ర చూడండి ఫ్రెండ్స్. వీటన్నిటి ముగ్గుల్లో ఏది గెలుస్తుందో మీరు గెస్ట్ చేసి చెప్పాలి ఫ్రెండ్స్.
గెస్ చేసి చెప్పండి. గెస్ చేసిన వాళ్ళకి వెయ్యి రూపాయలు
చూడండి ఫ్రెండ్స్, గెస్ట్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందా ఫ్రెండ్స్.
రేపు పొద్దున్న
బార్బీ గర్ల్ చూపిస్తా ఫ్రెండ్స్ మీ అందరికీ. అజయ్ గుండు ఫ్రెండ్స్ పడేసుకున్నాడు బార్బీ గర్ల్ని చూసి.
చిన్న గుండు పడిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ జాకెట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నదో.
ఓ వావ్, జాకెట్ టీ షర్ట్, అది టీ షర్ట్ జాకెట్ కనిపింటే వాళ్ళకి కూడా కొత్త ప్రైజ్ మనీ ఇస్తాం.
కుప్పు చూడండి ఫ్రెండ్స్, గొడుగు చూడండి ఫ్రెండ్స్, గౌన్ చూడండి ఫ్రెండ్స్, గౌన్
ఆమె కానీ కొట్టింది శ్యామలక్క.
దానికి వచ్చేసిందిలే, దానికి వచ్చేసింది ఫీల్ అవ్వ దానికి వచ్చేసింది ఫ్రెండ్స్. గెస్ట్ చేయండి ఫ్రెండ్స్, దీనికి ప్రైజ్ వస్తుందా రాదా చెప్పండి ఫ్రెండ్స్. ఒకటి రెండు రెండు నెమలీగలు ఫ్రెండ్స్, నాకు అనిపిస్తుంది వస్తుందేమో అని.
క్లారిటీ ఉండాలి.
క్లారిటీ I'm not judge, నేను జడ్జి కాదు కదా.
ఇంతమంది మరదాలు పెట్టుకొని
ఆర్వి ఆర్వి పెంటే
ఇది నెంబర్ ఏది?
రమ్య
ఓ ఈ జడ్జి ఏడున్నాడా? ఏ పోరా నువ్వు.
నువ్వు పక్కరా, నువ్వు కొంచెం number ఏదో చెప్పదు.
Judge friends, judge friends, number పద్దెనిమిది ఫ్రెండ్.
విరాట్ కోహ్లీ.
సంక్రాంతి గుండె ఫ్రెండ్స్, పల్స్ రేట్ డగ్ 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 సిపి డగ్ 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 గుండె.
మీరు ఎందుకు చూస్తున్నావా?
ఏంది లైవ్ కానాడా?
ఏమమ్మా బాగున్నావా?
ఏదో అట్టని దయ వల్ల.
గొడ్డు మూసుకొని
పేర్లు రాయకూడదు మేము.
నువ్వు లైవ్ కానీ అందరు ఎంతమంది ఉన్నారు నా పరువు చేస్తావు తాత. కాంతారా ఫ్రెండ్స్ నెంబర్ పది.
కాంతారా ఇది కర్ణాటక
మీరు గెస్ట్ చేసి చెప్పాలి ఫ్రెండ్స్, దేనికి వస్తుంది ఏంది కథ.
Andhra, that is Telangana.
చూడండి ఫ్రెండ్స్, గెస్ట్ చేసి చెప్పండి ఏ ముగ్గుకు వస్తుందో. మూడు ప్రైజ్లు ఫ్రెండ్స్.
మార్కులు ఏడు ఏడో నెంబరు.
చూడండి ఫ్రెండ్స్, మీకు అల్టిమేట్ రంగోలీ ఆర్ట్ అంటే ఏంటనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు. ఇక్కడ బుడద ఉన్న కారణంగా ఇక్కడ మా యూత్ వేయలేకపోయినారు. కాసేపు ఉంటే గొబ్బెమ్మ స్టార్ట్ అవుతుంది. హాయ్ హాయ్ చెప్పు చరణ్.
Hi hi
hi friends. చూడండి ఫ్రెండ్స్, ఈ ముగ్గు అందు ఈ ముగ్గు వీళ్ళు వేయలే ఫ్రెండ్స్, కానీ ముగ్గు వేసినట్టు ఇక్కడ ఫోటో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి లైవ్లో అందరికీ. Okay bye friends. చూడండి ఫ్రెండ్స్, ఆర్ట్ చూడండి, అద్భుతమైన ఆర్ట్ చూడండి ఫ్రెండ్స్.
బయట నుంచి ఫోటో తీస్తున్నా.
నేను చేస్తా ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. మా ఊరు కుక్కలు చూడండి ఫ్రెండ్స్. ఏ చింటూ, చింటూ, చింటూ హాయ్ చెప్పు చింటూ. ఏ చింటూ
మొన్న వాందేవుడు అంటే
ముగ్గులో కేస్తాయి ఫ్రెండ్స్, చింటూలు ముగ్గులో కేస్తాయి ఫ్రెండ్స్. పోవాలి. ఏ చింటూ గో, you Chintu పో, చింటూ గో, you stupid వాళ్ళ. చింటూ ముగ్గులు ఆడ చింటూ చూడు మామ, చింటూ ముగ్గు దొక్కేస్తున్నారు. చింటూ ఇతనే friends YouTube channel Raj Nandarapu friends. నిన్న నైట్ భజన వేసాడు ఫ్రెండ్స్, భజన భక్తుడు ఫ్రెండ్స్.
సారా దాగా
అమ్మో ఇప్పుడే వేసినాడు ఫ్రెండ్స్ ఫుల్గా.
ఉందన్నా.
ఎంత ఏజా ఫ్రెండ్?
ముప్పై మూడు.
అతను ఫ్రెండ్ ప్రశాంత్ ఫ్రెండ్. ప్రశాంత్ ఇక్కడ రావాలని కోరుతున్నాం, ఫ్యాన్స్ పిలుస్తున్నారు. మామ తాగేశాడు ఫ్రెండ్.
తాగినాడు ఇంట్లో కొనుక్కోనా యాడంటే ఆడు చూసాను. జనాల్లో పడతాడు తాగి, ఆడపిల్లకాయల మీద పడుతున్నాడు చూసాను నేను.
చరణ్ మీద ముద్దు పెట్టిన చరణ్ రాలేదు.
చూడండి ఫ్రెండ్స్, మా ఊరు అందగత్తెలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకప్పట్లో ఫ్రెండ్స్, ఇప్పుడు కాదు.
వన్స్ అపాన్ టైం.
తెలీదు ఎవరు ఇస్తాను నేను నాలుగు వేలు. రామామా
అది ఇచ్చే వెనక్కి ఇచ్చే సరిపోతుంది.
పోదాం రా. జడ్జిమెంట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఫ్రెండ్స్. కాసేపట్లో ఒక ఐదు నిమిషాల్లో జడ్జిమెంట్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత గొబ్బెమ్మని తట్టే కార్యక్రమం మొదలవుతుంది. దాని తర్వాత గొబ్బెమ్మని సాగనంపుతాము. మూడు రోజుల్లో సంక్రాంతి అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధగా ఉంది సంక్రాంతి తొందరగా అయిపోయిందని చెప్పేసి, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ అందరం. మా ఊరు యూత్ ఫ్రెండ్స్, యూత్ చూడండి ఫ్రెండ్స్.
అదేవా అయిపోయింది మామ, అన్నీ ఇచ్చేసినారా? లైవ్ స్టాప్ చేయ. అన్ని మార్కులు అన్నీ యాడ్ చేసినారా?
స్టాప్ చేయాలి, యాడ్ చేయాలి బాబు దీన్ని.
యాడ్ మామ, మీరు చేసినట్టు ఏమన్నా చెప్పు, నేను యాడ్ చేసిన.
బాబాయ్ స్టాప్ చేయాలా? బాబాయ్ స్టాప్ చేయాలా? స్టాప్ ఏంటివే కదా.
స్టాప్ చేద్దులే ఉండు. Online waiting god Shiva drawing Subbarayudu Gobbilla. Hi మామా.
ఆయనే శశి వాళ్ళ డాడీ, ఆయన రెడ్డి వాళ్ళ డాడీ.
కానివ్వండి. ఎవరో
ఆహా, రెడ్డి వాళ్ళ డాడీ వచ్చేది దాంట్లోకి.
ఇదండి, ఇది మా డార్లింగ్.
చరణ్ చరణ్
చూడండి, గుజరాత్కి పోయి
డిస్పెన్ చేయాలి మామ.
డస్ట్బిన్ అన్న, డస్ట్బిన్ డస్ట్బిన్ చేయగలనా?
తగ్గించుకోవచ్చానని చెప్పింది, ఇంకా బాగా పెంచింది. తమ్ముడు సార్ ఫుల్ వీడియో తెచ్చు. మా ఊరు మోస్ట్ ఎక్స్పీరియన్స్ డ్రాయింగ్ ఆర్టిస్ట్ అయినటువంటి పోతనపోయిన సుబ్బరాయుడు అయ్య చిన్నయ్య. చూడండి ఎంత బాగా వేశాడు బొమ్మ. ప్రతి సంవత్సరం ఏ బొమ్మ వేసినా కానీ ఆ కళాఖండాన్ని కళ్ళకు కట్టినట్టు వేయడం అతని కళ కళకు నిదర్శనం ఇది. లవ్ you Jangam darling. బాగున్నా మామ, సుబ్రాయుడు మామ. బ్రో లబ్జానా? ఓకే. కళ్ళ కళ్ళ చూడండి, ప్రస్తుతానికి ఇంకా జడ్జిమెంట్ కౌంటింగ్ జరుగుతుంది, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయని. పోతే ఇంకా ఇంకొద్దిసేపట్లో అక్కడ కాషాయం జెండా దగ్గర భజన, I mean గౌరమ్మని పాటలతో మైమరిస్తారు. అదండి ఈయన ఒకప్పటి భజన ఆర్గనైజర్ అయినటువంటి సానాపల్లి రామచంద్రయ్య గారు. అయ్యా ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి, నా కూర రేట్లు కాదు చెప్పండి.
హాయ్ హాయ్ హాయ్.
అది ఓకే.
జనవరి శుభాకాంక్షలు, సంక్రా సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి పండగ కానుకలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Okay bye.
ఇప్పుడు ఏం పండగ?
ఇప్పుడు పసల పండగ.
పసల పండగ, కనుమ పండగ.
పసల పండగ, కనుమ పండగ, ఆహా పసల పండగ, కనుమ పండగ రేపు.
మా ఊర్లో పసల పండగ అంటారు. అదే అయ్యా నాలుగు రోజులు చేరినైనా
కనుమ పండగ రేపే. ఇప్పుడు
అయ్యా ఈ పొద్దు మూడో రోజు.
ఈ పొద్దు పసల పండగనైనా రేపు కనుమ పండగ.
అంటే ఎన్ని రోజులు పండగ?
నాలుగు రోజులు చేస్తారు.
మరి మాకు మూడు రోజులు చెప్పారా చిన్నప్పటి నుంచా?
జనవరి నుంచి కనుమ పండగ అంటే రేపు. ఈ ఉన్నాటి లేనాటి రేపు తింటారు.
అవునా? ఓహో, బుధవారం అనా?
ఎప్పుడు కూడా అంతే. కనుమ పండగ అంటే మరుసటి రోజు
ఓకే, తెలియదు, నిజంగా తెలియదు.
అవును
చూడండి, ఈ పొద్దు ఒక మంచి విషయం తెలుసుకునే మా రామచంద్రయ్య దగ్గర. కాబట్టి ఈ పొద్దు పసల పండగ, రేపు కనుమ పండగ అంట.
కనుమ పండగ.
ఓకే.
సం మకర సంక్రాంతి ఈ నిన్న అయిపోయింది, నిన్నట్టే అయిపోయింది, నిన్న కాదు మొన్న మకర సంక్రాంతి.
మకర సంక్రాంతి నిన్న అయిపోయింది అయ్యా. మకర జ్యోతి
ఈ నిన్నొచ్చి పెద్దల పండగ.
నువ్వు జ్యోతి వెలిగించింది నిన్నే అయ్యప్ప స్వామి కొండ మీద.
నేను చెప్పేది నిన్నైనా పెద్దలు పెట్టుకునేప్పుడు జ్యోతి వెలిగించేదాడ.
నిన్నే కదా.
పెద్దల మామూలుగా సంక్రాంతి పండుగ వేరే, కనుమ మకర సంక్రాంతి అంటే పెద్దలకు పెట్టుకుంటారు చూడు అది. ఈ పొద్దు ఈ ఎనుములు పసులు ఉంటే మామూలుగా పెట్టుకొని పండగ చేసుకుంటారు.
మధ్యాహ్నం మూడున్నర మొదలు పెట్టినాం. పది
రేపు వచ్చి కనుమ పండగ,
రేపు కనుమ పండగ విన్నారు కదా.
రేపు కనుమ పండగ.
మా అయ్య ఏం చెప్తే రేపు సంవత్సరం నుంచి పంచాంగం అదే రాపిస్తాం, అది మాత్రం పక్కా. జై శ్రీరామ్.
ఓకే బాయ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమ శివాయ,
శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓకే, నేను కూడా.
ఏమండే అయిపోయిందా జడ్జి గారు?
అయిపోయింది,
అయిపోయిందా? ఎవరు నిర్ణయం ఇచ్చేసారా?
అయిపోయింది.
అయిపోయింది.
ఆహా, నిర్ణయం ఇంకా ఇలా మామగారు.
మీ మీరు అన్నట్టు హనీ హనీ రోజ్ మాత్రం.
బ్యాక్ సైడ్ హనీ రోజు
సతీ సతీ వెనకల సతీ.
ఉండు సార్ ఒక నిమిషం. ఒరే కొద్ది చదువుకోండి అట్ట.
ఎంజాయ్ పండగ. నువ్వు లేకుండా ఎట్రా పండగ వెంకటేశ? ఏమంటే ఛార్జింగ్ అయిపోవచ్చిందండి, ఇంకా ఇరవై ఆరు సెకండ్లో ఫోను క్లోజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ కాబట్టి మళ్ళీ లైవ్ ఇస్తా.
ఒరే పక్కన నాకు కాళ్ళు పడుతున్నాయా, ఆ గీతలేకపోండి.
ఓం నమ శివాయ.
హరే
న్యాయ నిర్ణేతలు కూడా చెప్తా.
హరి ఓం అన్న, హరి ఓం.
హరి ఓం.
పక్కన గుర్రం.
ఏడు మంది ఉన్నారు.
First second third.
మీరు చూశారు కదా, ఆ నెంబర్లు చెప్పుంటే మనం వాళ్ళకి ఇచ్చేసిండు.
సెవెన్ ఎయిట్ నైన్లో ఏది ఫస్ట్ సెకండ్ థర్డ్ ఆ
ఏం కాదులే.
కన్యాకుమారి దానా
మూడిట్లోనే వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ ఏడో నంబర్ కానీ ధోని.
అదో చెప్పింది చూడు.
ధోని.